Hi, hello, good evening. మీకోసం అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. హాయ్, హలో, నమస్తే, welcome to Swapna Talks, welcome to my channel. So ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో వచ్చేసి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. అయితే న్యూ ఇయర్ వచ్చేస్తుంది అనమాట. కొత్త కొత్తగా మీరు పాత నైటీలన్నీ తీసి పక్కకు పడేసి న్యూ నైటీస్ అయితే ఆర్డర్ చేసుకుంటారు. నేను ఈ వీడియో పెడుతుంది మీకోసమే అనమాట. ఈ వీడియో చూస్తే కనుక మీరు డెఫినెట్గా మీ పాత నైటీలన్నీ అటు పక్కకు పడేసి కొత్త నైటీలు అయితే మీరు ఆర్డర్ చేసుకుంటారు. వెళ్ళబోయే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు చేస్తాయి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Yes, new year special offers అయితే నడుస్తున్నాయి మన అజియోలో. నేనైతే నా పాత నైటీలన్నీ తీసి పక్కకు పడేసి కొత్త అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి చూసేద్దాం. This is first one. Yes, చూసారు కదా, ఇది వచ్చేసి పింక్ కలర్ అన్నమాట. చాలా అంటే చాలా ఎలిగెంట్గా చాలా సింపుల్గా ఉంది. యాక్చువల్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 500, 499 రూపీస్. ఓకే, 499 రూపీస్ది మనకి ఎంతకు వచ్చింది అనుకుంటున్నారా? సో ఇది వచ్చేసి మనకి కేవలం కన్వీనియన్స్ ఫీజ్తో సహా మనకి 219 రూపీస్ మాత్రమే పడిందనమాట. సో నా అన్నీ పాతగా అయిపోయాయి, అందుకే నేనైతే ఆర్డర్ పెట్టేసుకున్నాను. మీరు కూడా ఈ బెస్ట్ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి. అజియోలో మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఓకే, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇవి వేసుకొని చూపిస్తాను మీకు. యా, ఫస్ట్ది అయితే ఇది, అండ్ సెకండ్ది ఏదో చూసేద్దాం, ఓకేనా? Yes, second one. Yes, this is second. ఇది వచ్చేసి సెకండ్ వన్ అనమాట. ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో, చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీని సైజ్ నేను ఆర్డర్ పెట్టింది ఏ సైజ్ అంటే మీడియం పెట్టాను. Okay, this is lemon yellow, ఇలా ఉందన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ పెయింటింగ్, చాలా బాగుంది. అండ్ దీనిపైకి మనము 3/4 లెగ్గిన్స్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా కంఫర్ట్గా చాలా ఫ్రీగా ఉంటాయి. ఇది కూడా నాకు 500 రూపీస్ది. ఇది 500 రూపీస్ది మనకి కన్వీనియన్స్ ఫీజ్ తోటి 219 రూపీస్కి మాత్రమే వచ్చింది. అండ్ వీళ్ళు అలాగే నాకు ఇది తీయకుండా పంపించేశారనమాట. ఇది మనము మనకు అజియోలో ఆల్మోస్ట్ మనకి ఈ అజియో ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి ట్రెండ్స్ మీకు తెలిసి ఉండుంటే ఫేమస్ అనమాట. అది చాలా బ్రాండెడ్వే ఉంటాయి. అందులో ట్రెండ్స్లో ఉండేవి మాత్రమే మనకి అజియోలో అవైలబుల్గా ఉంటాయి. సో రీజనబుల్ ప్రైస్లో అయితే మనకి ఇది వచ్చేసింది. ఎస్, హోప్ మీ అందరికీ కూడా ఈ నైటీస్ అయితే నచ్చాయి అనుకుంటున్నాను. ఎవరైతే ఫీల్ అవుతూ ఉంటారో పాతగా అయిపోయాయి నైటీసు, ఇంకా ఈ న్యూ ఇయర్ నుంచి అయినా మనము కొత్తగా లైఫ్ని లీడ్ చేయాలి అనుకుంటున్నప్పుడు ఈ పాత నైటీస్ అన్నీ పక్కకు పడేసి కొత్త నైటీస్ ఆలస్యం చేయకుండా మీరైతే మీ పాత నైటీలు అన్నీ కూడా పక్కకు పడేసి కొత్త నైటీలు, న్యూ ఇయర్కి కొత్త నైటీస్ తోటి మీరు మీ లైఫ్ని లీడ్ చేయండి. ఓకే, I hope మీ అందరికీ కూడా ఈ నైటీస్ అయితే నచ్చాయి అనుకుంటున్నాను. అండ్ మీకు ఇంకొకటి తెలుసా, నేను వేసుకున్న ఈ సిమెంట్ కలర్ది కూడా సేమ్ అదే అన్నమాట. చూడండి, ఇది కూడా సేమ్ అందులో తీసుకున్నదే. 3 అయితే నేనైతే బుక్ చేసుకోవడం జరిగింది. హోప్ మీ అందరికీ కూడా ఈ యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, డెఫినెట్గా వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ కాస్ట్ ఉన్నాయని, లిమిటెడ్ ఐటమ్స్ ఉన్నాయి. సో రీజనబుల్ ప్రైస్లో రావడం, మనకి బ్రాండెడ్వి రావడం అంటే చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్స్ అని చెప్పుకోవాలి. సో లేట్ చేయకుండా మీరు ఇమీడియట్గా కొనేసేయండి. హోప్ మీ అందరికి కూడా మన బ్లాగ్, మన వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, comment and subscribe to Swapna Talks. Bye.
Hey hello friends, limited stocks అయితే అవైలబుల్లో ఉన్నాయి. డెఫినెట్గా వెళ్ళి ఇమీడియట్గా మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. నా ఫస్ట్ వచ్చేసి నైట్ వేర్ ఇదే అనమాట. 3/4 నైట్ వేర్ అనమాట ఇది. My favourite colour pink colour order చేసుకోకపోతే ఎలా? This is pink colour. So always girls liked only pink colour కదా. సో అది లిమిటెడ్ స్టాక్ ఉందనమాట. డెఫినెట్గా వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. And this is lemon yellow. మీకైతే వీడియోలో గ్రీన్ లాగా కనిపించవచ్చు, but this is lemon yellow. Hope మీకు ఈ ప్రోడక్ట్స్ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.